ఈరోజు ఇప్పుడు కీర్తి వంట చేస్తుంది. కీర్తికి అసలు వంట రాదనమాట, ట్రై చేస్తుంది.
నిజం అనుకుంటారు. నో, బై now నాకు వంట వచ్చేసింది.
నిజమే కదా.
నాకు
ఇప్పుడు అది మనం చూద్దాం.
ఏం చేస్తున్నానో చెప్తే వీళ్ళు తట్టుకోగలరా? నీకు ఫోన్ చేసి ధైర్యం ఉందా?
నువ్వు ఎప్పుడు నేను తినను కదా, ఎట్లాగ నువ్వు వండేది.
It's nothing, it's just పులుసు. అదేం పులుసు కాదు, జస్ట్ నార్మల్ పులుసు అంతే. మంచిగా వస్తుందా? Is it looking nice? ఇది గాయత్రికి కావాలి. And look at my name.
ఇప్పుడు ఇది ఎలా వస్తుందా అనేది చూడాలన్నమాట మనం.
ఆబ్వియస్గా బాగుంటుంది, నేను కన్ఫర్మ్.
నేను చేస్తున్నా కాబట్టి అంటాం.
అండ్ లాస్ట్కి అఫ్కోర్స్ ఈ మేడం చేస్తేనే జర ఏమన్నా సెట్ అవుతుంది. నేను అంత ధైర్యం చేయలేను. అంటే
ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేస్తుంది.
యా, జస్ట్ ఇట్లా నార్మల్గా ఆనియన్స్ ఫ్రై చేయాలి. యాక్చువల్లీ ఇది కొంచెం గ్రైండ్ అట్లా చేయాల్సి ఉంది, కానీ నార్మల్గా ఆనియన్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది అనిపిస్తుంది. గ్రైండ్ చేస్తే అది ఇంకా వేరేలా అవుతుందేమో. సో బిగినర్స్గా let's not take any risk.
వద్దు
అట్లా ధనియాల పొడి ఒకసారి వేసే, మనకు ధనియాల పొడి లేకుండా వేసావు.
మన ధనియాల పొడి
ఇది మా ధనియాల పొడి అనమాట. యాక్చువల్లీ కాదు కాదు చాలు ఇంకా కొంచెం.
ఎక్కువ వేస్తావు చూసి. ఇక
యా యాక్చువల్లీ కాదు, audience let them know uncle, let them know.
అది మారుతుంది. One
అయ్యో అక్కడ ఆ చింతపండు పులుసు తీసుకో, పింక్ బౌల్లో ఉంది.
నెక్స్ట్ చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి ఇందులో.
అసలు నేను ఎన్ని, నాకు వంట రాదు పేరుకే, కానీ ఎన్ని సిగ్నేచర్ డిషెస్ తీసుకొని వచ్చినా తెలుసా? మా ఇంట్లో చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ అన్నీ నేను పట్టుకొని వచ్చి టేస్ట్ చేపిస్తాను.
కానీ అవి ఎట్లున్నాయి అనేది మాత్రం ఎవరు అడగకండి.
ఒరే తిన్నావు కదరా, బాగానే బాగానే తిన్నావు కదరా, ఇంకోసారి చేయి కీర్తి అని.
నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పి అట్లా అంటాం.
ఒక రవ్వ దోశ, ఒక బేసన్ కర్రీ పూరి, చెప్పు ఫ్లాప్ అయినా చెప్పు.
పాస్తా
ఒక పాస్తా, పాస్తా అయితే నా ఓన్ రెసిపీ అది.
నేను ఒప్పుకుంటా, అది పాస్తా అది.
మీరు అందరు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అవ్వచ్చు ఇంత చింతపండు ఎందుకు వేస్తున్నారని, but this is how it works. Okay, once అదంతా వేసిన తర్వాత చింతపండు పులుసు ఇప్పుడు టేస్ట్ చూడాలంట. టేస్ట్ చూసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత అడుగు, ఇది చూపి ఇది చూపి ఎంత తగినంత.
యా, అయిపోయిందా? ఇంకా నీ అయిపోయినట్టేనా?
Yeah, almost almost there. Just final touch up ఇస్తే ఇట్లా అయిపోతుంది.
ఇప్పుడైతే టేస్ట్ చూస్తుంది, రెసిపీ అయిపోయింది.
కొంచెం ఇదంతా అన్హైజీనిక్గా అనిపించుండొచ్చు, but still this is how you have to taste. నిజంగానే ఒకటి తక్కువైంది పుష్ప, అదేంటో అర్థం అవ్వట్లేదు. కొంచెం ఇట్లా ఘాటుగా అనిపిస్తుంది. I don't know.
చెప్పినా కదా కీర్తికి వంట రాదని. కీర్తి స్పెషల్ డిష్ అయ్యేలోపు నేను ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసాను, ఇది అయిపోతుంది.
ఇలా మరీ ఇంత కాదు, కొంచెం మసలే వరకు ఆగితే సరిపోద్ది.
ఇలా ఫోన్ మాట్లాడడానికి వెళ్తే ఇది మసులుతా అనమాట.
ఫుడ్ అంతా నేను కుక్ చేస్తే లాస్ట్కి ఈమె క్యూఏ చేస్తుంది అనమాట.
పుల్లగా ఉంది కీర్తి, ఇట్లా పెట్టుకోండి.
పుల్ల ఉందా? చాలా పుల్ల ఉందా? కొంచెం మంచి ఎక్స్ప్రెషన్ ఇవ్వరా ఆడియన్స్, నన్ను ట్రస్ట్ చేయండి కొంచెం.
పుల్లగా ఉంది కొంచెం, కొంచెం సాల్ట్ వేయాలి మనం ఇప్పుడైతే.
ఏం చేయాలి, వంట అంతా నేను చేస్తే జస్ట్ పైన పైన అట్లా సాల్ట్ కారం చల్లి లాస్ట్కి నన్ను
టేస్ట్ వాటిలోనే ఉంటుందని చెప్పండి ఆమెకి ఎవరైనా. ఎడిట్ చేసేసినావా, అది కట్ చేసినావా?
లేదు కట్ చేయలేదు ఉంచిన. సో ఇలా అనమాట.
చేసిన వంటకంకి పేరు లేదనమాట. అయితే అది చాలా పుల్లగా అయింది. నేను మళ్ళీ ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తే కొంచెం సెట్ అయింది అనమాట ఇప్పుడు.
సో ఇప్పుడు సెపరేట్ చేస్తున్నాం అనమాట. మీకు ఎప్పుడైనా like look show me here, ఒక వెజిటేరియన్ ఫ్రెండ్ ఉంటే కాంప్రమైజ్ అవ్వకుండా ఇట్లా కుక్ చేసుకోండి. ఎగ్స్ ఒక దాంట్లో తీసుకొని ఇది దాంట్లో వేసుకొని she'll be eating only the pulusu, not the eggs. Okay, good idea.
వింటున్నారు కదా, మా రిలేటివ్స్ ఎవరైనా చూస్తే అది నేను తింటున్నా అనుకుంటారు. నేనైతే ఇప్పుడు దాకా నాన్ వెజ్ అయితే ముట్టుకోలేదు అనమాట. తినడం కాదు కానీ టచ్ కూడా చేయలేదు.